నేను ఒకసారి ఒకళ్ళ ఇంటికి వెళ్ళా. వెడితే ఆయన ఎంతో సంతోషపడ్డాడు. ఆ పిల్లలు ఒక్క రోజు ఉండకూడదా, ఒక్క రోజు ఉండకూడదా అని రెండు చేతులు పట్టుకుని ఎంతో బతిమాలుతున్నారు. నేను చాలా ఆశ్చర్యపోయి, అబ్బో మీ పిల్లలకి చాలా ప్రేమండి, నేను ఇప్పుడు వచ్చాను, వాళ్ళకంత సంతోషం అన్నాను. ఆయన కన్నుల నీరు తిరుగుతుండగా అన్నాడు, నేను చెప్పిన పెళ్లి చేసుకోలేదని మా బంధువులందరూ నన్ను దూరంగా పెట్టేశారండి, ఎవరు రారు మా బంధువులు, అందుకని మా పిల్లలకి తాత ప్రేమ కానీ ఏమీ తెలియవు. మా ఇంటికి వచ్చి ఇంత ప్రేమగా ఇవాళ మాట్లాడింది మీరే, వాళ్ళకి ఎంతో కరువుగా అనిపించి ఇంకొక రోజు ఉండమని అడుగుతున్నారండి. ఇలా మా ఇంటికి 10 మంది బంధువులు వస్తే నేను ఎంత ఆనందిద్దునో ఎవరికి చెప్తాను అన్నాడు. కొన్ని కొన్ని కుటుంబాలు ఆత్మీయతల కోసం అంత కరువు.